గడప లోపలే కులం, గడప దాటితే గడప లోపలే, గడప దాటితే గడప లోపలే, గడప దాటితే జై జై మాతా, జై శ్రీరామ్. భావసార క్షత్రియ సమాజ్ వారి ఆధ్వర్యంలో గత దశాబ్దాలుగా విశేష పూజలు అందుకుంటూ నందికొట్కూరు ప్రజలకు కొంగు బంగారమైనటువంటి ఈ దేవాలయ ప్రాంగణములో కొంతమంది హిందూ వ్యతిరేక శక్తులు ఈ యొక్క స్థలాన్ని కబ్జా చేయాలనే ప్రయత్నాన్ని విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ ధార్మిక సంస్థలు, నందికొట్కూరు హిందువులందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాయి. నందికొట్కూరులో ఈ యొక్క రుక్మిణి పాండురంగ స్వామి దేవాలయం నుండి ప్రారంభమవుతుంది హిందూ సమాజం యొక్క జాగృతం. నందికొట్కూరులో ఏ హిందూ దేవాలయం ఆస్తులు కబ్జాకు గురి అయ్యా అంటే తప్పకుండా తిరిగి హిందూ దేవాలయాలకు స్వాధీన పరిచేంత వరకు కూడా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నిరంతరం కృషి చేస్తా ఉంది. అలాగే ప్రభుత్వ అధికారులు అత్యుత్సాహం చూపించడం జరిగింది. దయచేసి వారు కూడా ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, ఎవరైనా సరే మెజార్టీ అయినటువంటి హిందువుల పక్షాన ఉండాలి కానీ హిందూ వ్యతిరేక శక్తుల పక్షాన ఉండి హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఏ ప్రభుత్వ అధికారైనా సరే హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా పనిచేస్తే తప్పకుండా వారికి హెచ్చరిక చేస్తున్నాం. మీకు తప్పకుండా గుణపాఠం చెప్పి తీరుతాం. న్యాయపరంగానే సరే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రత్యక్ష ఆందోళన కూడా మేము సిద్ధం. దయచేసి ఇటువంటి ఆలోచనలు మానుకోండి. హిందూ దేవాలయాల కొరకు హిందూ మనోభావాలు గౌరవిస్తూ మీ యొక్క రాజకీయ నాయకులు అయితేనేమి, అధికారులు అయితేనేమి, దయచేసి మీరందరూ కూడా పనిచేయాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
నమ్మరు. కానీ దేవాలయ భూములు మాత్రం ఆక్రమిస్తారు. దేవాలయ భూముల్లో వారు నివసించడానికి, జీవించడానికి దేవాలయ భూములు మాత్రమే కావాలంటే వారి దరిద్ర భావజాలం ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవాలి. నిజంగా హిందూ సమాజం ఈరోజు చైతన్యవంతమైంది. ఒక చిన్న సమస్య జరిగితే హిందూ సమాజం వారి శక్తి మేరకు పోరాడుతూ, వారి శక్తి చాలనప్పుడు వారి పైన విశ్వ హిందూ పరిషత్ కానీ బజరంగ్ దళ్ కానీ వారి సహాయం తీసుకొని వారి ఆ స్థలాన్ని, ఆ దేవుని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు అంటే మనం నిజంగా గతంతో పోల్చుకుంటే హిందూ సమాజం వీటి పట్ల నిబద్ధత, బాధ్యత పెరిగిందని సంతోషించవచ్చు. కానీ ఈ బాధ్యత మరింత పెరగాలి. ఏ విధంగా హిందూ దేవాలయాలకు సంబంధించిన ఆస్తులను కొల్లగొట్టాలన్నా, కబ్జా చేయాలన్నా, వేరే రకంగా ఆక్రమించుకోవాలన్నా భయపడే స్థాయికి వచ్చి హిందువుల ఆస్తులను ముట్టుకోవాలంటే భయపడే ఆ స్థాయికి రావడం అది మన హిందూ సమాజం చేతిలో పని ఉంది. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం, ఇతరులను మన పేరిటి చెప్పకూడదు, కానీ మన దేవాలయ ఆస్తులు అన్యాక్రాంతమైనట్టు, ఇతరుల ఆస్తులు అన్యాక్రాంతమైనట్టు మనం ఎక్కడ చూడము, ఎక్కడ వినలేము. మనం ఒక్క హిందూ సమాజంలోనే ఈ చైతన్యం లేదన్న కారణంతోనో, లేకపోతే రకరకాల వర్గాలు రకరకాల ఆరాధన పద్ధతుల ద్వారా విడిపోయింటారనే ఒక నిర్లక్ష్య భావనతో ఈ విధంగా కబ్జా చేయడం కరెక్ట్ కాదు. ఇది ఏదైనా కానీ 1997లో ఈ స్థలాన్ని ఈ మనకు దేవాలయం సంబంధిత కేటాయించడం జరిగింది. వీరు ఆర్థిక వనరులను కొంత వనకూర్చుకొని ఈ దేవాలయాన్ని కట్టుకొని ఆ ముందున్న ఖాళీ స్థలంలో కూడా దేవాలయం నిర్మించుకోవాలన్నా, కొంత పార్కింగ్ అనుకోని కొన్ని వసతులు కల్పించుకోవాలన్నా ఆర్థిక పరిస్థితి బాగాలేనందున దాని కాంపౌండ్తో సరిపుచ్చి కార్యక్రమం చేస్తున్నారు. దీనికి సంబంధించి గతంలో కూడా కబ్జా చేసే విధంగా చేయడం జరిగింది. దానికి సంబంధించి వారికి వినతి పత్రం రాయడం జరిగింది. దాని మీద మళ్ళీ వేరే వేరే రాతకోతలు పూర్తయినాక జరుగుతున్నా కానీ మళ్ళీ ఈరోజు 2024 సంవత్సరాలు కూడా కబ్జా చేయడానికి కమ్యూనిస్టులు ప్రయత్నించినారు అంటే వారి ఆలోచన విధానం, వారికి హిందూ సమాజం, హిందూ దేవి దేవతల పట్ల, హిందూ దేవాలయాల పట్ల, హిందూ దేవాలయాల భూముల పట్ల ఎంత వ్యతిరేకత ఉందో ఈ సంఘటన.
ఏం కాదులే, బయటికి ఏం కాదు. చూడు ఏం కాదు.
దయచేసి హిందూ సమాజం, హిందూ సమాజ దేవాలయ భూములు కాపాడుకోవాలనే బాధ్యత మన హిందూ సమాజానిదే. దేవాలయ భూములు ఉండాలన్నా హిందూ సమాజానిదే. దేవాలయ భూములు వదులుకోవాలన్నా, లేకపోతే మన చేతగానితనంతోనో, మనకు అవగాహన లేకనో, లేకపోతే మన ఐక్యత లేక మన దేవాలయాల భూములు వదులుకుంటే ప్రపంచంలో మనంతా నిర్భాగ్యులు, దౌర్భాగ్యులు ఎవరు ఉండరు. దయచేసి ఈ విషయంలో మాత్రం హిందూ సమాజం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, సంఘటితమై మన హక్కులు మనం కాపాడుకుందాం. మనం ఒక రాష్ట్రం చోలుకోవడం లేదు, ఒక రాష్ట్రం అన్యాక్రాంతం చేసి మన దేవాలయ భూములు కలుపుకునే ప్రయత్నం చేయడం లేదు. కానీ మన ఆస్తులు ఏదైతే ఉన్నాయో గతంలో ప్రభుత్వాలు మనం కేటాయించి మనం పూజలు అందుకుంటూ మన అవసరాల కోసం పెట్టుకున్న స్థలాలను ఆక్రమించుకుంటే మాత్రం మనం చూస్తూ ఊరుకోవాలా? హిందూ సమాజాన్ని మనం ఇదే ప్రశ్న వేస్తున్నాం. మన ఆస్తులు మనం కాపాడుకోవాలా? మన చేతగానితనంతోనో, మన నిస్సాయతతోనో, లేకపోతే మనకున్న అనైక్యత వల్ల, మనకున్న రకరకాల సమస్యల్లో దాన్ని మనం విడిచిపెట్టుకోవాలా అని ఆలోచిస్తే ఖచ్చితంగా మన ఆస్తులు కాపాడుకునే బాధ్యత ఎవరిది? మన హిందువులది. కాబట్టి దయచేసి ఈ విషయంలో హిందూ సమాజం అంతా ఒక్కతాటికి వచ్చి హిందూ సమాజాన్ని చైతన్యవంతం చేయడానికి, హిందూ సమాజంలోని చిన్న చిన్న పొరపాట్లు కానీ హిందూ సమాజాన్ని చైతన్యపరిచే అన్ని సంస్థలు ముందుకు వచ్చి ఈ సమస్య ఏ రాష్ట్రంలో, ఏ జిల్లాలో, ఎక్కడ ఏ విధంగా జరిగినా ఖచ్చితంగా కాపాడుకునే బాధ్యత హిందువులది, హిందువుల చైతన్యాన్ని పెంపొందించేటువంటి సంస్థలది. కాబట్టి దయచేసి ఖబర్దార్, ఇటువంటి దేవాలయం ఆస్తుల మీద రేపు నుంచి కానీ భవిష్యత్తులో రావాలంటే కన్నా ఒక్కసారి కాదు 100 సార్లు ఆలోచించండి. ఎందుకంటే గతంలో హిందూ సమాజం గుడ్డిగా కన్ను మూసుకున్న రోజుల్లో ఎన్నో కబ్జాలు, ఎన్ని వందల వేల లక్షల ఎకరాలు కబ్జాకు గురైనాయి. ఆ విషయం మనకు తెలిసిన బాధాకరమైన సంఘటన. దీని లోతుపాతులు ఎన్నో ఉన్నాయి. కానీ ఈనాటి వాతావరణంలో హిందువులపై జరిగే దాడుల పట్ల, హిందూ సమాజంపై, హిందూ దేవి దేవతలపై జరుగుతున్న దాడులు, అన్యాయాల పట్ల హిందూ సమాజం అంతా గుర్తించి అవగాహనతో ముందుకొచ్చి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ ఆటలు చెల్లకుండా చేసే బాధ్యత మన హిందువులది. హిందూ సమాజ చైతన్యమే ఈ అన్నిటికీ పరిష్కారం. కాబట్టి దయచేసి ఈ దేవాలయ భూములు కానీ దేవి దేవతల కార్యక్రమాలకు సంబంధించి కానీ దేవాలయాలు కానీ కాపాడుకునే బాధ్యత మన హిందూ సమాజందే. వాటి కోసం విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ 20.